ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మేము ఆహ్వానిస్తున్నాం. ఈ జీవిత పాఠశాలలో ఎన్ని పార్శ్వాలున్నాయో మనం ప్రక్క నుండి చూసినప్పుడు, దిగువ నుండి చూసినప్పుడు కనిపించే పాఠాలు వేరు, పరలోకం నుండి చూసినప్పుడు కనిపించే పాఠాలు వేరుగా కనిపిస్తున్నాయి. నిజంగా ఆశ్చర్యం ఇది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈ krupaanjali కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నప్పుడు ఈ ఆహ్వానం వద్ద దేవుడు మిమ్మల్ని ఆదరించాలని, ధైర్యపరచాలని, మీరు విసిగిపోయి నిరాశలో ఉండి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేయకూడదని, ఇంకెందుకు బ్రతకడం, నేను నా బిడ్డ, నేను నా పిల్లలు అందరం కలిసి చనిపోతాం అనుకునే ఆలోచనకి రాకూడదని ఈ ఈ విషయాలు పదే పదే మీతో చెప్పడం జరుగుతుంది. వాస్తవానికి నేను ఎరిగిన ఒక వ్యక్తి ఎంతోమందికి ఉపదేశం చేశాడు. ఆయన ప్రభువుని నమ్ముకున్నవాడు కాడు, కానీ ప్రభు తెలుసు అతనికి. ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకుంటే నా దగ్గరికి వచ్చుంటే నేను అతని ఆత్మహత్య చేసుకొని ఇచ్చేవాడిని కాను అన్నాడు. మరి చిట్ట చివరికి అతడే ఆత్మహత్య చేసుకుని చనిపోయాడనే విషయం తెలిసినప్పుడు చాలా బాధ అనిపించింది. ఏమో మరి సంగతి మనకు తెలీదు. పరిస్థితులు మనిషిని అంతగా ఒత్తిడి చేస్తాయి. అపవాది కూడా ఆ రీతిగా తొందర పెడతాడు. అపవాదికున్న గొప్ప లక్షణం ఏమిటంటే, నిన్ను తప్పు చేసేదాకా ఊరుకోడు, తప్పు చేసిన తరువాత నీ అంతట నువ్వు నీ ప్రాణం తీసుకునేదాకా వారు వాడు ఊరుకోడు. ఆలోచన చేయండి, ప్రభువుని అమ్మేసేదాకా ఊరుకోలేదు, అమ్మిన తరువాత ఊరి పెట్టుకుని చచ్చేటంత వరకు ఊరుకోలేదు.
నువ్వు నీతిమంతుని అప్పగించావు, నీతిమంతుని అప్పగించావు, నిరపరాధిని అప్పగించావు, అంతే. యూదా బతకలేకపోయాడు. పరిష్కారం ఆత్మహత్య కాదు, పరిష్కారం దేవుని కటాక్షం. ఒకసారి మళ్ళీ మనం ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం వద్దకొద్దాం. యోసేపు మీద అతని కటాక్షం కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయను, మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను. ఇక్కడ మూడంతల ఆధిక్యత యోసేపుకి ఇవ్వబడింది. ఇతడు ఫలించటం ఆరంభించడా? ఈ ఫలింపు ఓ ఇంటిలో ముందు మన వ్యక్తిగత జీవితంలో ఫలింపు లేనప్పుడు కుటుంబంలో ఫలింపు ఉండడానికి అవకాశం లేదు. ఏ ఇంట్లో మనం ఉన్నా ఆ ఇల్లు ఫలించేదిగా ఉండడానికి మన అంతరంగాలు ఫలించేవిగా ఉంటేనే అది సాధ్యమవుతుందని జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇలాంటి వ్యక్తిని ఇంటి నుంచి బయటికి పంపేసినా, ఇంటి నుంచి బయటికి బలవంతంగా గెంటేసినా, లేని వాటిని కల్పించి మాట్లాడి నేరస్తునిగా చేసి చెరసాల పాలు చేసిన ఆ దేశాన్ని, ప్రపంచాన్ని ఫలవంతం చేయగలిగిన ఫలించే ఆధిక్యత దేవుని కటాక్షం మూలంగా జరుగుతుందని మర్చిపోవద్దు. దయచేసి చూడండి, యోసేపు మీద అతని కటాక్షము కలిగెను అనే మాట. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా గొప్ప తండ్రి, కృప కలిగిన మా దేవ, లేఖనం మీదినైనా మా ప్రియులు ఆశతోనూ ఆకలితోనూ ఎదురు చూస్తున్నారు. శుభవార్త టీవీ వారు ఈ కార్యక్రమాన్ని మరల మరలా వారంలో అనేకసార్లు పునఃప్రసారం చేస్తున్నారు. అనేకులకు ఈ వర్తమానం అనేకసార్లు అందాలనే వారి యొక్క మంచి సహృదయ ఆలోచన కొరకు వారికి రాదగిన దీవుని మనం జ్ఞాపం చేస్తున్నాను. వింటున్న మా ప్రియులను బలపరచండి. ఈ కార్యక్రమం కోసం శ్రమిస్తున్న వారందరికీ రాదగిన దీవునివ్వండి. ప్రార్థిస్తున్న వారికి రాదగిన ప్రతిఫలాన్ని ఇవ్వండి. వింటున్న మా ప్రియుల అంతరంగాలు లేఖనాన్ని బట్టి మిమ్మును బట్టి కోలుకునేట్టు, ఉజ్జీవం పడేట్టు మీరే మీ ఆత్మకార్యం జరగనిమ్మని యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
గత వారంలో దీనస్థితిని చూచి ఆయన కటాక్షించిన వాడని, ఆయన్ని ప్రేమించి ఆయన ఆజ్ఞలను అనుసరించడాన్ని బట్టి కటాక్షించిన వాడని రెండు విషయాలు చెప్పుకునేసరికే కార్యక్రమం సమయం అయిపోయింది. తిరిగి మరో రెండు విషయాలు చెప్పవలసింది. ఆ రెండు విషయాలు ఈ కార్యక్రమంలో మనం చెప్పుకుందాం. నేను అనేక మంది జీవితాలను అధ్యయనం చేస్తున్నప్పుడు, వ్రాయడానికి వారి కుటుంబాలను కలుసుకున్నప్పుడు, వ్రాసేందుకు వారు ప్రయాణించిన ఆ త్రోవల్లో ప్రయాణించినప్పుడు, వారు ఎక్కడ పరిచర్య చేశారో వారి స్వానుభవాలను తెలుసుకున్నప్పుడు ఎంత ఉద్వేగానికి గురయ్యేవాడినో, ఎంత ఉద్వేగానికి గురయ్యేవాడినో. నేను బాగా ఆకర్షించబడి నా అంతట నేనుగా అడిగి ప్రయాణించిన ఓ వ్యక్తి విశ్వనాథపల్లి రాఘవయ్య గారు. ఆయనది చినగంజాం, అసలు చినగంజాం కాదు, పల్లిపాలెం చినగంజాం వచ్చేశారు తుఫానులో సమస్తం కోల్పోయిన తరువాత. ఆయన ప్రయాణించి వెళ్ళిన ఆ గ్రామాలు, నేను ఆ గ్రామాల గుండా ప్రయాణించి వెళుతున్నప్పుడు నాతో కృపారావు అనే తమ్ముడు కూడా ఉన్నాడు, ఇంకా ఒకరిద్దరు బ్రదర్స్ ఉన్నారు. మేమందరం కలిసి ఆయన ప్రయాణించిన ఆ దారిలో ఆ గ్రామాలు వాటిని సందర్శిస్తున్నప్పుడు ఆయన కేవలం ఎండు రొయ్యలు, ఎండు చేపలు అమ్ముకుంటూ గ్రామాలలో సంచారం చేశాడు. విచిత్రం ఏమిటంటే వ్యాపారం కాదు ఆయన దృష్టి, ప్రజలకు సాయం చేయాలన్నది. ఉదయం లేస్తారు, సూర్యోదయానికి ముందే పనికి వెళ్ళిపోవాలి, అప్పటికే వంట వండుకోవాలి. అంతకు ముందే వెళ్ళి వారికి వీటినిస్తే అత్యంత పేదరికంలో ఉన్నవారికి ఇవి వారి పిల్లలకు కానీ వారికి కానీ కాస్త ఒక ముద్ద తినడానికి రుచికరంగా ఉంటుందనే ఉద్దేశం వెళ్ళి వారికి ఇస్తూ వెళుతూ ఉండేవాడు. ప్రతి వ్యక్తిని పలకరించేవాడు, ప్రేమతో వారితో సత్సంబంధం పెట్టుకునేవాడు, నడిచి వెళ్ళిపోతుండేవాడు. డబ్బులు లేవన్నాయా అంటే పర్లేదు లేరా తీసుకో, ఈసారి వచ్చినప్పుడు ఇద్దు కానీ అనేవాడు. ఇలా వెళుతున్న ఆయన వెంట, అంటే ఆయన లేడు నేను వెళ్ళేసరికి, ఆయన ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళుతున్న కాలంలో ఆయన గురించి ఏ ఊరు వెళ్ళినా ఎవరిని పలకరించి ఆయన ప్రస్తావన తెచ్చినా వారన్న మాట ఏమిటంటే, ఎవరిని గురించి మాట్లాడుతున్నారు మీరు? రాఘవయ్య గారి గారిని గురించా? రాఘవయ్య గారు అనే పదం అసలు ఏమీ ఉంది ఆయనకి? ఏం చదువుకున్నాడు ఆయన? ఆయన వాళ్ళందరూ గారు అని పిలుస్తున్నప్పుడు నేను దేవుని స్తుతించకుండా ఉండలేకపోయినాను. నేను ఇలా అనుకున్నాను, ఈ పరిశుద్ధుడు నడిచిన త్రోవలో నడిచే అవకాశం నాకు ఇచ్చావు కదా నాయన అనుకున్నాను. ఆలోచించండి, దీనత్వాన్ని కాపాడుకున్నవాడు దేవుని కటాక్షాన్ని పొందుతాడు. అంత మాత్రం కాదు, దేవుణ్ణి ప్రేమించేవాడు కటాక్షాన్ని పొందుతాడు. ఇంకా మూడో మాట దగ్గరికి వెడదాం. దయచేసి మీరు చూడండి, కీర్తనల గ్రంథం నూట పన్నెండవ కీర్తన. నూట పన్నెండవ కీర్తనలో దయచేసి నాలుగో వచనాన్ని చదువుతున్నాను. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వారు కటాక్షమును వాత్సల్యమును నీతియు గలవారు. కటాక్షం కలిగిన వారట వారు, నీతి కలిగిన వారట వారు. ఇది నిజంగా ఆశ్చర్యం కలిగించే సంగతి కదూ. వారు కటాక్షం కలిగిన వారు అంటే కటాక్షాన్ని తమ సొంతం చేసుకోగలిగిన వ్యక్తులు, యథార్థవంతులైన వారు. యథార్థవంతులైన వారు అన్నప్పుడు సహజంగానే మన అంతరంగాలు ఆలోచనలో పడతాయి, ఎవరు యథార్థవంతులు అని. ఎవరు యథార్థవంతులు అనే విషయం దగ్గర చాలా సంగతులు లేఖనంలో రాసున్నాయి. అది మన అంతరంగాలకు ఎంతైనా ఎంతైనా మేలును కలుగు చేసే సంగతి. ఆలోచించండి, యథార్థవంతుల లక్షణాలు మీరు వెతికి చూడండి, లేఖనంలో కనపడతాయి. అందులో అంటారు, యథార్థవంతులు ఒకరి ఎడల ఒకరు దయచూపుతారు అనే మాట సామెతల గ్రంథకర్త రాస్తాడు. యథార్థవంతులు ఒకరి ఎడల ఒకరు దయ చూపించేవారుగా ఉంటారు అని. అంటే వాస్తవానికి వారి ఔదార్యం, వారి దయ, వారు యథార్థవంతులు అనడానికి రుజువు. ఆయన చూపించిన దయ సామాన్యమైంది కాదు. ఆలోచించండి, యోసేపు పోతీఫర్ ఇంట ఉన్నాడు. అతడు యథార్థవంతునిగా ఉన్నాడు, యథార్థత కలిగిన వాడుగా ఉన్నాడు. అతడు ఖచ్చితంగా తన పొరుగు వారి మీద పెత్తనం చేసినవాడు కాడు, పెత్తనం చేసినవాడు కాడు. ఒకరిని తక్కువ చేసి మాట్లాడడం కానీ, ఒకరిని హీనపరిచి మాట్లాడడం కానీ, ఒకరిని దూషిస్తూ మాట్లాడడం కానీ దేవుని కటాక్షాన్ని దూరపరుచుకోవడమే అవుతుంది. మర్చిపోవద్దు, మీరు మర్చిపోవద్దు.
కటాక్షము గలవారు అనే పదం, అది దేవుడు వారి ఎడల కటాక్షం చూపిస్తాడు అనే మాట కాదుగా, మాట మాత్రమే కాదు కానీ కటాక్షం వారి సొంతం అవుతుంది అనే మాట. అంటే వారు దేవుని కటాక్షాన్ని పొందుతారు, అదే కటాక్షాన్ని, అదే జాలిని, అదే దయను ఇతరుల తాము చూపించగలిగిన వారు అవుతారు, యథార్థవంతులైన వారు. ఇంకొక మాట కూడా నేను మీతో చెప్పాలి. ఆయన ఎంత యథార్థవంతుడు అంటే తన జీవితంలో ఒకానొక దినాన్న ఒక గ్రామంలో ఆయనకు వారం పది రోజులు పదిహేను రోజులు ఆ పల్లెల్లో అమ్ముకుంటూ తిరిగేవాడు. ఎవరో ఒకరు, ఒక ఆమె ఆయనను బలవంతం చేస్తే ఆయన దండం పెట్టి, అమ్మా నేను ప్రభువుని నమ్ముకున్నవాడిని, నేను ఇలాంటి పని చేయలేని చెల్లి అని చెప్పి బయటకు వెళ్ళిపోతాడు. నిజంగా ఆ మాట రాస్తున్నప్పుడు ఎంత దుఃఖం వచ్చిందో గుర్తుంచుకోండి. యథార్థవంతుడు ఒక వ్యక్తి, కటాక్షం కలిగిన వాడు వ్యక్తి దేవునికి విరోధమైన పని చేయలేడు, ఆజ్ఞలను అనుసరించి నడిచేవాడుగా ఉంటాడు. అంత మాత్రమే కాదు సుమా, అంత మాత్రమే కాదు. మరో మాట కూడా నేను మీకు చూపించాలి. అది దయచేసి మీరు సామెతల గ్రంథం దగ్గరికి రండి. సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో సత్పురుషునికి యెహోవా కటాక్షము చూపును, సత్పురుషునికి యెహోవా కటాక్షము చూపును. ఈ మాట సత్పురుషుడు అనే పదం, ఒకరోజు ఓ ధనవంతుడైన యవనస్తుడు, అధికారి అయిన యవనస్తుడు ప్రభు దగ్గరికి వచ్చి దేవుడు ప్రభువుని అలా పిలిస్తే ఆయన అంటాడు, దేవుడు తప్ప సత్పురుషుడు ఎవరున్నారు అంటాడు ప్రభు. నువ్వే కదయ్యా, అందుకే నీ దగ్గరికి వచ్చాను అనవలసింది అతను. అతను ఆ మాట అనలేకపోయినాడు. సత్పురుషుడు అనే మాటకు ఒక మానవునికి సత్పురుషుడు అని పేరు పెడితే అతని వ్యక్తిగత జీవితంలో వేలెత్తి చూపించడానికి అవకాశం లేని వానిగా మనం పేర్కొనాలి. పవిత్రతను కాపాడుకునేవాడు, పవిత్రతను కాపాడుకునేవాడు.
దుర్నీతికి చోటివ్వనివాడు, స్వార్థానికి చోటివ్వనివాడు, అహంకారానికి చోటివ్వనివాడు, ఇతరులను నీచంగా చూడనివాడు, అందరినీ ప్రేమతో చూడగలిగిన వ్యక్తిత్వాన్ని ఈ పదంతో పిలవచ్చు. ఒకసారి మీరు ఆలోచించండి. ఈ మంచితనం, ఆ జాలిగల గుణం, పవిత్రతను కాపాడుకోవడం దగ్గర వారికున్న పటిష్టమైన నిర్ణయం అంత మాత్రమే కాదు కానీ, తమకు కలిగింది కదా అని, తమకు అధికారం వచ్చింది కదా అని పగ తీర్చుకోవాలనే ఆలోచన లేకపోవడం, ఇవన్నీ మంచి వ్యక్తుల యొక్క గుణలక్షణాలు. అలాంటి వారి మీద యెహోవా కటాక్షం ఉంటుంది అనే పదం. అనేకసార్లు ఒక మాట పెద్దలు చెప్పేవారు, నానా అణిగి ఉండరా, అణిగుండు, తగ్గించుకో, దీనుడిగా ఉండు, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుందిరా, అన్నీ ఉన్న ఆకు అణిగి మణిగే ఉంటుందిరా అనేవారు. వారు చెప్పింది విస్తరిని గురించి. విస్తరిలో అన్నీ ఉంటే అది ఎగిరిపడదు, ఏమీ లేని ఆకు మాత్రమే ఎగిరిపడుతుంది అనే పదం. ఏమి లేనివాడు యోసేపు ఆస్తి లేనివాడా? కాదే. పనివారు లేనివాడా? కాదే. గుణం లేనివాడా? కాదే. దీనత్వం లేనివాడా? కాదు కదా. అన్నీ ఉన్నాయి, అన్నీ కలిగినవాడు. కానీ ఇప్పుడు అకస్మాత్తుగా అతడు దిక్కుమాలినవాడై, ఒంటరివాడై, పరాయి ఇంట పనివాడిగా మారిపోయినప్పుడు ఆ పని వద్ద తన నమ్మకత్వాన్ని అతడు రుజువుపరుచుకున్నాడు. పని వద్ద నమ్మకత్వాన్ని రుజువుపరుచుకున్నప్పుడు అలాంటి వాణ్ణి దేవుడు విడిచిపెట్టడు, యాజమాన్యం కూడా విడిచిపెట్టదు, విడిచిపెట్టదు ఖచ్చితం ఇది. నాకు తెలిసిన ఒక వ్యక్తి ఒక చోట ఓ చిన్న ఉద్యోగిగా జాయిన్ అయ్యాడు. కానీ ఆ తరువాత ఆ కంపెనీకి అతను మేనేజర్ అయ్యాడు. ఇది ఎలా జరిగింది? ప్రతి స్థాయిలోనూ అతడు యాజమాన్యానికి మేలు చేసేవాడుగానే ఉన్నాడు. స్వార్థం కోసం ఏం చేసుకోలేదు. చివరికి యాజమాన్యం అతనికి సమస్తాన్ని అప్పగించడం ఇది చరిత్ర అనేక విషయాల్లో రుజువు రుజువు చేసింది. మీరు ఆలోచించండి. ఇప్పుడు యోసేపులో నాలుగంతల లక్షణాలు మనకు కనపడ్డాయి. దీనత్వాన్ని కాపాడుకున్నాడు, దేవుణ్ణి ప్రేమించాడు, దేవునికి విరోధంగా ఏమి చేసినవాడు కాదు, యథార్థత కలిగినవాడు, అతడు సత్యవర్తనుడై ఉన్నాడు, లోపరహితుడుగా ఉండడానికి తన వంతు తాను ప్రయత్నం చేస్తూ వచ్చాడు. ఇలా చేసిన కారణం చేత అతన్ని పోతీఫర్ మొట్టమొదటిగా చూడండి, అతని యొద్ద పరిచర్య చేయువాడాయను. పరిచర్య చేయువాడాయను అంటే పర్సనల్ అసిస్టెంట్. పోతీఫర్ ఇంటిలోనికి రాగానే అతని అతడు తన తల మీద ఉన్నది తీస్తే శిరస్త్రాణం అతడు ప్రక్కన పెడతాడు. తన బట్టలు తీస్తే తీసుకెళ్ళి తగిలిస్తాడు. అతను షూ తీస్తే తీసుకుని వెళ్ళి అక్కడ పెడతాడు. అతడు వచ్చి కూర్చుంటే తానే అతనికి అవసరమైన నీళ్లు అవి అందజేస్తాడు. ఎక్కడి నుంచి? ఇంటి బయట వరండాలో తుడవడానికో, కడగడానికో, ఊడ్చడానికో, తడిగుడ్డ పెట్టడానికో ఉపయోగించబడిన ఒక వ్యక్తి ఏ స్థాయికి వచ్చాడు? మీరే ఆలోచించండి. ఇప్పుడు ఆ ఇంట యోసేపు లేకపోతే పోతీఫరు ఒంటరివాడైపోతాడు. అంతటి సాన్నిహిత్యాన్ని, అంతటి మంచితనాన్ని సంపాదించుకున్నాడు. రెండవదిగా చూడండి, తన ఇంటి మీద విచారణకర్తగా తను నియమించాడని ఉంది. అంటే తన ఇంటిలో ఏం జరుగుతుంది, ఎవరెవరు ఏ పని చేస్తున్నారు, అందరూ సక్రమంగా చేస్తున్నారా లేదా, కార్యనిర్వహణ యొక్క బాధ్యత యావత్తు అతని చేతికి అప్పగించడం. అంటే ఊహించండి ఒకసారి. నేను ఇలా అనుకుంటాను, గృహ నిర్వాహకుడు గృహ నిర్వాహకుడు అన్నప్పుడు మనకు ఓబద్యా కనబడతాడు. ఆహ్వ ఇంటి గృహ నిర్వాహకుడుగా ఉన్నవాడు. కరువు వచ్చింది, దేశంలో నీరు లేదు. అప్పుడు దేశాన్ని రెండుగా విభాగించుకున్నప్పుడు నీవు ఒక దిక్కుకు వెళ్ళు, నేను ఒక దిక్కుకు వెడతాను అని అహాబు ఓబద్యాతో చెప్తాడు. అంటే తనతో సమానునిగా బాధ్యతను పంచుకునే వ్యక్తిగా నమ్మడం గృహ నిర్వాహకత్వం అంటే. అది యోసేపుకు అప్పగించబడింది. ఇది రెండవ స్థాయి. ఇక మూడవ స్థాయికి వస్తే ఇది మన కనులకు ఆశ్చర్యం, మనం ఊహించలేనిది. ఇది ఎలా ఊహించలేము అంటున్నానంటే, తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను. తనకు కలిగినదంతయు అప్పగించెను అన్నప్పుడు మీరు నిదానించి ఈ విషయాన్ని ధ్యానించండి. తనకు కలిగిన సమస్తం, అది ధనమా, ఆస్తియా, వ్యాపారమా, పొలాల, పనివారా, దేహ సంరక్షకుల అధిపతి ఎంతటి ఐశ్వర్యవంతుడో, ఏ స్థానంలో సమాజంలో ఉన్నాడో, ఎవరైనా వచ్చి ఆయన దగ్గర ఏదైనా కావలసి ఉంటే రాజు దగ్గర మనవి చేసే విషయం దగ్గర కానీ దేని దగ్గరైనా సరే ఇప్పుడు ఆ బాధ్యతలన్నీ సంపూర్ణంగా యోసేపుకు అప్పగించాడు. అంటే తాను ఒక నిమిత్త మాత్రునిగా ఉండడానికి అన్నీ నిర్వహించగలిగిన వాడు. అందుకనే ఒక మాట అంటాడు, నమ్మకమైన దాసుడు కుమారుడు అనబడతాడని. యోసేపు స్థానం ఆ స్థితికి వెళ్ళింది. ఆలోచించండి, ఆకాశ మహాకాశాలు పట్టజాలినవాడు భూమి మీదకి దాసుని స్వరూపాన్ని ధరించి వచ్చాడు. వచ్చినవాడు కలువరిలో తన రక్తాన్ని చిందించాడు. చనిపోయి సమాధి చేయబడి మూడవ దినాన తిరిగి లేచాడు. అన్ని నామముల కంటే ఉన్నతమైన నామాన్ని కలిగిన వాడయ్యాడు. ఆయన యందు విశ్వాసం ఉంచినవాడు ఆయనతో పాటు ఆ అత్యున్నతమైన సింహాసనం మీద ఆయనతో నేను కూర్చుని పెట్టుకుంటాను అనే పదం మనకు కూడా వర్తిస్తుంది కదా. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించును గాక. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, కొద్ది మాటలు చెప్పడానికి మీరు ఇచ్చిన కృప కొరకు స్తుతిస్తున్నాం. విన్న మా ప్రియుల అంతరంగాలను ధైర్యపరిచి బలపరిచి మీరే ప్రోత్సహించి నడిపించండి అని యేసుక్రీస్తు ప్రభు వారి పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చే వారం కలుసుకుందాం.